మనwct ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. ప్రపంచ రాజకీయ చిత్రపటంలో ఈరోజు ఒక కీలకమైన మలుపు. జపాన్ సార్వత్రిక ఎన్నికల ఫలితాల నుండి భారత్ సాధిస్తున్న భారీ వాణిజ్య ఒప్పందాల వరకు నేడు ప్రపంచాన్ని శాసిస్తున్న టాప్ మూడు జియో పాలిటికల్ అంశాలను ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. టాపిక్ వన్, జపాన్ ఎన్నికలు, సనే తకైచి భవిష్యత్తు. నేడు జపాన్ భవిష్యత్తు తేలిపోయే రోజు. ప్రధాని సనే తకైచి తన పదవి చేపట్టిన కొద్ది కాలానికే ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. ఆమె అనుసరిస్తున్న ప్రో మిలిటరీ, అంటే సైనిక బలోపేతం విధానాలకు ప్రజలు మద్దతు ఇస్తున్నారా? ఒకవేళ ఆమె గెలిస్తే చైనా మరియు ఉత్తర కొరియాల పట్ల ఆమె వైఖరి మరింత కఠినంగా ఉండబోతుంది. ఇది ఇండో పసిఫిక్ ప్రాంతంలో కొత్త సమీకరణలకు దారితీస్తుంది. టాపిక్ టూ, భారత్, యూరప్ మరియు అమెరికా మెగా డీల్స్. మరోవైపు భారత్ ఆర్థిక దౌత్యంలో సరికొత్త రికార్డులు సృష్టిస్తుంది. ఫిబ్రవరి మొదటి వారంలో జరిగిన చర్చల ఫలితంగా భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అంటే ఎఫ్టిఏ తుది దశకు చేరింది. అదే సమయంలో అమెరికాతో కుదిరిన కొత్త వాణిజ్య ఒప్పందం వల్ల భారతీయ IT మరియు ఫార్మా రంగానికి భారీ ఊతం లభించనుంది. చైనాకు ప్రత్యామ్నాయంగా భారత్ గ్లోబల్ సప్లై చైన్ను ఎలా శాసిస్తుందో మనం చూస్తున్నాం. Top three, New START treaty ముగింపు అణుముప్పు. అంతర్జాతీయ భద్రత పరంగా ఇది ఆందోళనకర సమయం. ఫిబ్రవరి నాలుగుతో అమెరికా రష్యాల మధ్య ఉన్న అణు ఆయుధ నియంత్రణ ఒప్పందం అంటే న్యూ స్టార్ట్ అధికారికంగా ముగిసింది. నేడు ఫిబ్రవరి ఎనిమిది దీనిపై అంతర్జాతీయ విశ్లేషకులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అగ్రరాజ్యాల మధ్య కొత్త ప్రచ్ఛన్న యుద్ధం అంటే cold war two point zero మొదలైందా? అణు పరీక్షల నియంత్రణకు ఇకపై గ్యారంటీ ఏమిటి? ముగింపు. మొత్తానికి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ జపాన్ అంతర్గత రాజకీయాలకే కాదు, ప్రపంచ రక్షణ మరియు వాణిజ్య వ్యవస్థలకు కూడా చాలా కీలకం. మరి జపాన్ ఎన్నికల ఫలితాలపై మీ అభిప్రాయం ఏమిటి? భారత్ ఈ వాణిజ్య ఒప్పందాల ద్వారా సూపర్ పవర్ కాగలదా? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని జియోపాలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.